125 అడుగుల కాంస్య విగ్రహం చారిత్రాత్మక నిర్ణయం. సామాజిక సమతా సంకల్ప మహోత్సవ సభలో వక్తలు. ఆర్డీఓ ఆదేశాలతో డీవీఎంసీ మెంబర్ ఎం అప్పలరాజు ఆధ్వర్యంలో ఘనంగా అంబేద్కర్కు నివాళులు. Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నంలో అంబేద్కర్ ఒక జాతికి నాయకుడు కాదని జాతీయ నాయకుడు అని అందరూ గుర్తించాలని తహసీల్దార్ అన్నాజీరావు అన్నారు. శుక్రవారం ఆర్డీవో హెచ్వి జయరాం ఆదేశాల ప్రకారం ఆర్డీఓ సమావేశ మందిరంలో సామాజిక సమతా సంకల్ప మహోత్సవ ముగింపు సభ డీవీఎంసీ మెంబర్ ఎం అప్పలరాజు ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముందుగా అంబేద్కర్ భారీ చిత్రపటానికి అధికారులు, డీవీఎంసీ సభ్యులు ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ మహిళలు, మైనారిటీలు, అన్ని వర్గాల్లోనూ అణగారిన ప్రజలకు రక్షణ కల్పించే విధంగా రాజ్యాంగాన్ని రచించిన మహోన్నత వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని కొనియాడారు. రాష్ట్ర రాజధానిలో 125 అడుగుల భారీ కాంస్య విగ్రహాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేయడం చారిత్రాత్మక నిర్ణయమని అందరూ కొనియాడారు. అధికారులు, నాయకులతో కార్యక్రమంలో కోలాహలంగా జరిగింది. ఆర్డీఓ కార్యాలయ పరిపాలనాధికారి Suryanarayana, municipal commissioner Pudi Ravibabu, DVMC సభ్యులు రేబాక మధుబాబు, దళిత సేవా పరిరక్షణ డిఎస్పీ జిల్లా అధ్యక్షులు యాదగిరి దాసు, సీనియర్ దళిత నాయకుడు ఎల్లాజీ, హౌసింగ్ ఏఈ జీకేఎస్ నాయుడు, వసతి గృహ సంక్షేమ అధికారులు సంఘం జిల్లా అధ్యక్షులు అడిదెల బాబురావు, ఉపాధ్యాయులు మారయ్య, విద్యుత్ లైన్ ఇన్స్పెక్టర్ మర్రా సత్యబాబు, డిఎస్పీ మండల అధ్యక్షుడు మల్లవరపు సతీష్ కుమార్, సప్పారపు వరహాలు, రేబాక ఇంద్రకుమార్, సచివాలయ ఉద్యోగులు, మెప్మా సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఉందండి, మీకు తెలుసా? చాలా మందికి ఉందన్నో మేము ఒప్పుకుంటున్నాం, మీతో ఏకీభవిస్తున్నాం. దయచేసి మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రచార కార్యక్రమం చేపట్టడం. దీంట్లో ముఖ్యంగా మన జిల్లా కలెక్టర్ రవిపట్ల శెట్టి గారు, మన ఆర్డీఓ జయరామ్ గారు, ఏఎస్పీ గారు, మరి వీళ్ళందరూ కూడా మాకు ఇన్వాల్వ్ అయ్యి మాకు సపోర్ట్ ఇచ్చి కార్యక్రమాలు నిర్వహించడానికి ఈ రోజు కూడా ముగింపు కార్యక్రమంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి మాకు ఇక్కడ అవకాశం కల్పించింది. వీరందరికీ కార్యక్రమాలు సహకరించిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా అనకాపల్లి జిల్లా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సభ్యుడిగా నేను మీ చేతులకు నమస్కరిస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you.